మొత్తం డస్ట్బిన్ లో పడేయమంటారు సార్ వాళ్ళు ఎక్కడ వేయమంటే అక్కడ బిన్ లో వేయమన్నారు చేతిలో తప్పించుకోలేవురా ఇదేంటిది డివైజ్ అవుతుంది డివైజ్ చూడండి మేడం సార్ కిడ్నాపర్ దొరికాడు సార్ బ్యాగ్ మూవ్ రాత్రుడు డబ్బు అవే సార్ వెంటనే చెక్ చేయండి కదల యూ బాస్ మన ప్లాన్ వర్క్అౌట్ అయింది మీరు ఎలాగైనా ఎస్కేప్ అవ్వండి

స్పీడ్ సిని ప్లాన్ ఏం వర్కౌట్ అయింది రా సూపర్ రా రామా అందులో జాగిజన్ మస్తు ప్లాన్ రా చేసిండ్రీ కదా ఓ బ్రూస్లీ నేను కూడా వస్తా అందుకే అప్పుడప్పుడు ఈ సినిమా చూడమనేది మీ అక్క అమ్మ రేయ్ జి నేను రాకరో అక్కడ ఇంటికి వెళ్లి డబ్ ఇచ్చేసి వస్తాను ఓకేరా మీ రూంకి వెళ్ళని రేయ్ జాగగ్రతరా జ్యోతిలక్ష్మి తెలిస్తే రేయ్ ఏపెన తెలుస్తుందిరా నేను చూసుకుంటాను కదా సరేరా అన్న జ్యోతిలక్ష్మికి ఫోన్ చేస్తా మాట్లాడితే మాత్రం దొరికపోతకు ఈ డబ్బు చేరాల్సిన చోటకి చేరేదాకా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి రైట్ అట్లైనా సరే అలాగే ఓకేనా ఓకే బై బైరారే బైరా వెంక బానా జ్యోతిలక్ష్మి స్విచ్ ఆఫ్ చేయలేదా స్విచ్ ఆఫ్ చేస్తే డబ్బుతో పాటు ఎస్కిప్ అయ్యాలనుకుంటుంది కట్ చేస్తే ఎవరితోనే ఉండాలి అనుకుంటుంది సాల్ట్ బిస్కెట్ నీ బ్రెయిన్ ఎంత బాగా పనిచేసిందన్న అమ్మా ఇట్రా రా అంతా నీ వల్లే నా లైఫ్ నాకు చూపించావు తీసుకో అయ్యో ఇప్పుడు ఎందుకు మేడం నువ్వు హెల్ప్ చేసింది నా ఒక్కదానికే కాదు ఎంతో మంది అనాథలకి తీసుకో అమ్మా అమ్మా పాస్వర్డ్ ఓ సారీ దా దీని పాస్వర్డ్ నీకు తెలియదా నాకెలా తెలుస్తుంది మరి ఆ రోజు దీంతో ఎలా షూట్ చేసావు అది అమ్మా అప్పుడు చెప్పు దేవి ఎలా షూట్ చేసావ్ ఆ రోజు వెంకట బాబు వెంకట ఇది షూట్ చేసింది ఆయనే నా దగ్గర నేను కదా చెప్పొద్దని పదివేలు ఇచ్చాడమ్మా చేశాడేంటి సరస్వతి బిజ్జు వెంకట్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నాడు ఏంటి ఫోన్ ఇవ్వు అంటే వాడు డబ్బులు కట్టడానికి రాఘరావు గారి ఇంటికి వెళ్ళాడు కదా మరి మీరు లేదా అంటే మా రూమ్ లో ఉన్నామన్నాడు కానీ మేము కేఫ్ లో ఉన్నాం ఏమైనా ప్రాబ్లం వస్తుంది లేదు నేను మళ్ళీ చేస్తాను పెట్టి హలో హలో నేను శృతిని మాట్లాడుతున్నానండి హీరోయిన్ శృతిని మీరే మీ ఫోన్ కోసం ఎదురు చూస్తున్నానన్నా రేపు రిజిస్ట్రేషన్ పెట్టమంటారా నీ ఇష్టం అయితే రిజిస్టర్ తో మాట్లాడతాను డబ్బులు ఎప్పుడు పంపిస్తున్నారా ఈవినింగ్ లో పంపిస్తారా ఇంకా రాలేదా అంటే అమౌంట్ ఆందా లేదనమాట రేపు చేస్తానులేండి ఈ రోజు మీరు రాకపోతే విజయవాడ పార్టీకి ఇచ్చేస్తామనుకోనండి అవసరం కదండి పైగా మీకు ఇచ్చిన కాబట్టి మీ రోజుతో పూర్తి అయిపోతుంది పోలండి టైం తెచ్చేస్తున్నారు కదా రండి అమ్మా ఒకసారి అమ్మగారు కూడా వెంకట్ తో ఫోన్ లో మాట్లాడారు అవ్వంటే అవునమ్మా పక్కకెళ్ళి మాట్లాడుతుంటే పేరు వినిపించింది శృతి నీకు వెంకట్ నా ఫ్రెండ్ గానే తెలుసు అంతేగా నీ ఫ్రెండ్ కదా ఏమైంది అతనికి వెంకట్ కి ఎందుకు ఫోన్ చేస్తున్నావు గంట నుంచి కాటం కి వెంకట్ కి ఊరికి ఫోన్ చేస్తున్నావు వెంకట్ చేతికి డబ్బు రాగానే వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు అదేంటి డబ్బు కాటమ్ దగ్గర కదా ఉండాల్సింది నీకు తెలిసి కాటంతో పాటు కిడ్నాపర్స్ ఇద్దరున్నారు నువ్వు కాటన్ కలిసి ప్లాన్ వేసావు నేను వెంకట్ తో కలిసి ప్లే చేసి కానీ డబ్బు రాగానే వాడు కూడా మారిపోయాడమ్మా అసలు కిడ్నాప్ ప్లాన్ చేసిందే వెంకట్ నువ్వు సంపాదించిన డబ్బంతా శరణాలయానికి ఇవ్వాలనుకున్నావు వద్దంటే ఒప్పుకో అది నీ డబ్బు కానీ నాకు కావాలి ఏం చేయాలో తెలియలేదు అప్పుడు వెంకట్ నా దగ్గరికి వచ్చాడు నువ్వు మా అమ్మాయి ఫ్రెండ్వి కదా

డబ్బు కోసం ఫ్రెండ్స్ ఉంటారేమో కానీ అమ్మ ఉండదు మీ గురించి నాకు తెలుసు అండి ఇవాళ మ్యాటర్ డిస్కస్ చేయడానికి వాడు ఎవరో ఇంటికి పిలిచారుగా నువ్వు ఫోన్లో మాట్లాడుతుంటే అంతా విన్నాను బేసిక్గా నేను మీకు తోడవుతే శృతిని ఈజీగా మోసం చేయచ్చు ఆలోచించుకోండి